ఆటో కార్మికులకు ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలని సిఐటియు జిల్లా కోశాధికారి కేదార్ శర్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి ఏడుపాయల రోడ్డు ఆటో కార్మికులతో సమావేశమై మాట్లాడుతూ ఆటో కార్మికులు గత 16 నెలల కాలం నుండి గిరాకీలు లేక దివాలా తీస్తున్నారని అన్నారు. చదువుకున్న యువతకు ఎలాంటి ఉద్యోగం లేకపోవడంతో ఆటోలు తీసుకొని రోజువారీ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం అమలు చేసిన తర్వాత ఆటో కార్మికుల జీవితాలపై దెబ్బ పడిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో రాసుకున్నప్పటికీ 16 నెలలు గడిచినా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయి ఆటో కార్మికుల జీవితాలతో ఆడుకుంటుందన్నారు. భవన నిర్మాణ కార్మికులకు ఏర్పాటు చేసినట్టుగా ఆటో కార్మికులకు వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలను ఆ బోర్డు ద్వారా ఆటో కార్మికులకు అందించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఆటో కార్మికునికి ఏదైనా ప్రమాదం జరిగితే అతని కుటుంబం రోడ్డున పడుతుందన్నారు. జీవనోపాధి కోసం ఆటోలు నడుపుకుంటున్నారన్నారు. వెంటనే వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికులు సుధాకర్, ఆంజనేయులు, శ్రీనివాస్, పాషాబాయ్ తదితరులు పాల్గొన్నారు.